ఏ బోర్ల కాడికి పోయినా మమ్మల్ని రాణిస్తలేరు. వాటర్ ట్యాంక్ పంపించమంటే వాటర్ ట్యాంక్ తీసుకొస్తలేరు. ఉన్న బోర్కు ఒక రిపేర్ చేయమంటే దానికి ఫండ్స్ వస్తలేవు అని చెప్తున్నారు.
మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవలపల్లి చౌరస్తా వద్ద గ్రామస్తులు ఆందోళన నిర్వహిస్తున్నారు. గత 15 రోజులుగా మిషన్ భగీరథ నీరు రావడం లేదంటూ మెదక్ చేగుంట రహదారిపై ఖాళీ బిందెలతో రాస్తారోకో చేపట్టారు గ్రామస్తులు.
ఏం చేయాలి? ఇక్కడ రోడ్డు పెడితే కాదు, ఆల్రెడీ వచ్చింది, పేపర్లు వచ్చింది. ఒకటే నువ్వు నిరసన తెలిపినావు, బయటకు వచ్చి అంతవరకు. అది పెద్దగా చేయొద్దు కదా, అది ఏమైనా ఉంటే మాట్లాడదాం, అంతే కదా.
ప్రాబ్లం కావాలి.
అరే ఆయనకేం ప్రాబ్లం అవుతుంది, నీకేం ప్రాబ్లం అవుతుంది అని అడుగుతున్నా. ఏం జాబ్ చేస్తావు అడుగు ఆయన.
వాళ్ళ ఇంటికాడ కూర్చో పోయి.
బరాబర్ ఆపినాం, నువ్వు కేసు చేసేది లేదు ఏమన్నా? ఏం మాట్లాడుతున్నావు? బాగా మాట్లాడుతున్నావు పంచులు. ఆ? బాగా హుషారు చేస్తున్నావు.
వెంకటేశ్వర మాట్లాడు ఎవరు?
15 రోజులు అవుతుంది రోడ్డు మీదకి. 15 రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు. 15 రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము. కొన్నామన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!